బాలు తన రూమ్లోకి వస్తూ ఉంటాడు. ఇంతలో తన మంచం మీద పువ్వులు అన్ని జల్లి ఉండటం చూసి మీనాను గట్టిగా అరిచి మరీ పిలుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి మీనా వస్తూ ఉంటుంది. ఏంటే ఇదంతా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా మాత్రం ఇదంతా మన కోసం కాదండి, ఇదంతా శృతి రవి వాళ్ళ కోసం అత్తయ్య ఏర్పాటు చేసింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలుకైతే చాలా కోపం వచ్చేసి ఏంటి నా రూమ్లో వాళ్ళకి ఏర్పాట్లు చేస్తారా, ఇలా జరగడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మని చాలా గట్టిగా అరిచి పిలుస్తూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి అక్కడికి వస్తూ ఉంటుంది. ఏమైందిరా, ఎందుకు ఇలా అరుస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు మాత్రం నా రూమ్లో ఏంటి ఆ వ్యాపారం పెట్టారు, నా రూమ్లో అలా శోభనం వాళ్ళకి జరగడం నాకు ఇష్టం లేదు, నా రూమ్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం ఏంట్రా అర్థం లేకుండా మాట్లాడుతున్నావు, ఆ రూమ్ ఒకటే కదా ఉంది, ఆ రూమ్లోనే వాళ్ళిద్దరికి శోభనం జరగాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న బాలు మాత్రం నేను ఒప్పుకోనంటే ఒప్పుకోను, ఎట్టి పరిస్థితుల్లో నా రూమ్లో వాళ్ళకి శోభనం జరగడానికి వీలు లేదు, నా రూమ్ నాదే, మర్యాదగా అవన్నీ తీసేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అది కాదురా, కాస్త మేము చెప్పేది వినరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది వాళ్ళమ్మ. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం నేను చెప్తుంది అర్థం కాదా, నా రూమ్లో అవన్నీ తీసేయండి, అలాంటివి ఏమి కుదరవు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please subscribe.